హాయ్ అండి, ఇవాళ గులాబ్ జామున్స్తో కొత్త రకం స్వీట్ చెప్తానే. Welcome to Siri vlogs. Breads తీసుకుని దాన్ని టూ సై ఫోర్ సైడ్స్ ఉన్న అన్ని ఎడ్జెస్ కట్ చేసుకుని టూ పీసెస్ కింద కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఒక మూగుడు పెట్టుకుని అందులో నెయ్యి కానీ నూనె కానీ పెట్టి ఈ కట్ చేసిన స్లైసెస్ని డీప్ ఫ్రై చేసుకుని గోల్డెన్ బ్రౌన్లో చేసుకుని పక్కకు పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక చిన్ని బౌల్ తీసుకొని అందులో కస్టర్డ్ పౌడర్ వేసుకొని కొంచెం పాలు వేసుకుని కలుపుకోవాలి. వేరే గిన్నె తీసుకుని పొయ్యి మీద పెట్టి దాంట్లో ఒక హాఫ్ లీటర్ పాలు వేసి మీకు రుచికి సరిపడా షుగర్ వేసుకుని మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. తర్వాత కస్టర్డ్ సాస్ని కూడా అందులో వేసి కలుపుకోవాలి. కలుపుకుని దగ్గరకు వచ్చాక పక్కకు పెట్టుకోవాలన్నమాట. తర్వాత వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుని వేరే బౌల్లోకి బ్రెడ్ స్లైసెస్ని పెట్టి తర్వాత గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, దాన్ని వేసి కోట్ చేసుకోవాలన్నమాట. తర్వాత రెడీగా ఉన్న కస్టర్డ్ సాస్ని కూడా అందులో వేసి సెట్ చేసుకుని గులాబ్ జామున్స్ని కూడా దాని మీద పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ని సన్నగా తరిగి గార్నిష్ చేసుకోవాలి. అది టూ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత తింటే చాలా బాగుంటుందండి. ట్రై చేస్తారు.